గారు, 35 years back ఈ సినిమా డెబ్యూ డైరెక్టర్గా చేశారు. ఆ తర్వాత టెక్నికల్గా ఎంతో అప్డేట్ అయ్యారు, మీరు నేర్చుకున్నారు, ఇప్పుడు అప్డేట్ అయ్యాం టెక్నికల్గా. ఇప్పుడు ఈ సినిమా చూసినప్పుడు ఏదైనా ఒక సీన్ కానీ రెండు సీన్లు కానీ ఇంతకంటే బెటర్గా తీస్తే బాగుండేది అని ఫీల్ అయిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ఆనెస్ట్లీ నో అండి. అంటే కొన్ని, అంటే మేబీ స్మాల్ స్మాల్ థింగ్స్, అది కూడా it is a detail technical aspect, చెప్పినా కూడా అర్థం కాదు. But I feel, yeah, so I don't want get into that, but I feel the what the subject matter requires and what are the characters I'm dealing with, I think it's perfect.
Ramu sir.
RGV గారు, RGV గారు, RGV గారు, ఒక్క నిమిషం.
అందరూ కొత్త వాళ్ళైనా వర్మ గారు, వర్మ గారు, అందరూ కొత్త వాళ్ళైనా ఒక్క నిమిషం.
ఎప్పుడు రియాక్ట్ గారు? రఘు, రఘు, ఒక్క నిమిషం. RGV గారు ఎప్పుడు రియాక్ట్ కారు. నిన్న ఫస్ట్ టైం Chiranjeevi గారికి రిప్లై ఇస్తూ కొంచెం ఎమోషన్ కూడా అయినట్టున్నారు. వై Chiranjeevi గారి మీద ప్రేమ సడన్ గా మారిందా?
సరే, ఇక్కడ మనం శివ గురించి మాట్లాడదాం, మీకు సెపరేట్గా ఇస్తాను ఇంటర్వ్యూ అది.
శివ అంటే శివ గురించి మాట్లాడుతూనే రియాక్ట్ అయ్యారు కదా.
అంటే I wanted to
ఆయనకి ఆ క్వశ్చన్స్ అడగకపోతే ఆయనకి నిద్ర పట్టదు.
రాము సార్.
నేను ఏం చెప్పాలనుకున్నా ట్విట్టర్లో చెప్పాను. యా.
Ramu sir, Ramu sir.
రాము గారు, హలో.
ఇక్కడ, here.
Mic పనిచేయట్లేదు మీరు.
Okay, yeah.
హలో సార్, ఇందాక చేజింగ్ సీన్స్ గురించి మాట్లాడారు కదా. వన్ సీన్లో నాగార్జున గారు వెనకాల పడుతున్నప్పుడు I thought అసలు ఆయన దొరికేస్తారు, is something will happen అసలు. I've seen the movie lot of times, ఇంటర్నెట్లో చూశాను, ఎప్పుడు చూసాను. It's my favourite favourite movie. Realism పుట్టింది తెలుగులో శివ అని అనుకుంటాను నేను. అలా ఉన్నప్పుడు I thought something will happen to the baby or to him. కానీ వెళ్ళిపోయినప్పుడు I thought okay, ఇలా బస్ ఎక్కి వెళ్ళిపోయినప్పుడు, so that was his escape. Next immediate సీన్లో సుధాకర్ గారు వెనకాల పడతారు. అది ఎంత రియలిస్టిక్ ఉందంటే I thought ఆయనకి బస్ దొరికితే హీల్ బతికిపోతాడు కదా, మోటార్ వెహికల్ ఏదో ఒకటి దొరికితే బతికిపోతాడు కదా అని ఫీల్ అయ్యాను. Like I was really involved into that scene.
అంటే ఇప్పుడు కాదు, అలాంటి ఒక పొదలు, ఫారెస్ట్ లాంటి ఏరియాలో బస్సు ఎట్లా వస్తుంది?
Exactly, but I was praying that దొరికితే బతికిపోతాడు కదా అని. సూపర్, అంటే అంత అంత ఇన్వాల్వ్ చేసింది.
బట్ యాక్చువల్గా most challenging is not about the running shots. ఇప్పుడు కూడా నాకు ఇందాక ఎవరు అడిగారు ఏది ఛాలెంజింగ్ అనిపించింది అంటే, నాకు అప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు చూస్తే అసలు నాగార్జున నేను ఎలా అడిగానో సైకిల్ అలా తొక్కమని, నాగార్జున ఎందుకు చేశాడు అనేది నాకు ఒక పెద్ద మిస్టరీ అది. Because Nagarjuna he might know how to ride a cycle, but stunts like holding another jeep or ర్యాండమ్గా ట్రాఫిక్లో ఇటు అటు, పైగా ఆ పాపను పెట్టుకుని, దట్ కూడా no, not at all.
Varma గారు.
See, one, you're riding the cycle. Then on top of that, the unpredictability of ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఫిజిక్స్ ఇంకో జీపుని పట్టుకుంటే ఏ ప్రెషర్ ఎక్కడ పడుతుంది ఎలా తెలుస్తుంది అసలు ఎవరికైనా? You know, దానికి తోడు యాక్టింగ్ కూడా చేయాలి మళ్ళీ.
సార్.
వర్మ గారు, వర్మ గారు ఇక్కడ.
ఇంకొకటి, ఫ్రెండ్స్తో ఒక సీన్లో, sir, I'm still here.
Okay.
ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్ ఇంట్రొడక్షన్ సీన్ ఉంటుంది కదా, సుధాకర్ గారు, you'll name everyone in the movie, everyone who is in his batch. అది ఎక్కడ లేదు సార్. అంటే తర్వాత వచ్చిన తెలుగు సినిమాల్లో కూడా friends are always side characters or they are invisible. I loved it. అంటే
Strangely, it's very nice you mention this. నేను మొత్తం సినిమాలో నాకు విపరీతమైన కన్ఫ్యూజన్ నాకు టేకింగ్లో వచ్చింది ఆ సీనే మీరు చెప్పింది. I didn't know how to do that and asked Gopal Reddy cameraman అడిగాను, తర్వాత కెమెరా అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డి అని, ఇంకో అసిస్టెంట్ డైరెక్టర్ అని. వాళ్ళందరూ ఎంత చెత్త ఐడియాలు చెప్పారంటే ఆ ఇన్స్పిరేషన్తో వచ్చింది ఇది. So the only thing I did is just to delay the entry.
Super sir,
అందరికీ స్పెషల్గా చూపించాలంటే అందరూ అక్కడ కూర్చుని ఉంటే everybody will become one one closer. So the moment చిన్న తర్వాత వచ్చి ఎవరో తర్వాత అమలా, దాంతో everybody became special. So that is,
you made it real, sir. And entrance సీన్లో కూడా అది నాకు ఆ విలన్ రాగానే it felt like I'm in, నేను అక్కడే ఉన్నాను, some rowdy was attacking me like చూసేటప్పుడు. ఆఫ్ కోర్స్ నాకు రియల్గా అనిపించింది. So the taking was so realistic. అసలు బయట ఎలా జరుగుతుందో అలాగే ఉంది. It was never even real location, Swapnalok or any నాకు తెలియని లొకేషన్స్ అన్ని మ్యామ్ చెప్తుంటే విన్నా. సో అందుకే అంత రియలిస్టిక్గా అనిపించింది. And I was really my favourite movie. అసలు ఇంత పెద్ద స్క్రీన్లో చూడటం, I was really really happy, sir.
ఈ బయట ఎక్కడైనా చేసాం అమీర్పేటలో? లే, చేయలే కదా.
వర్మ గారు,
సార్.
చేసాం.
వర్మ గారు ఇక్కడ, ఇక్కడ వర్మ గారు, వర్మ గారు,
సార్ నమస్తే సార్. సార్ సార్ ఇక్కడ ఎస్ఎస్ పట్నాయక్ నా పేరు, పెమ్స్ టీవీ సార్.
మీరు లెఫ్ట్లో ఉన్నారా రైట్లో ఉన్నారా?
రై సార్, ఇటు సైడ్ సార్. సార్ నాగార్జున సార్ చూసిన
వర్మ గారు,
Okay okay okay
వైపు sir.
Nagarjuna sir, sir.
Varma గారు ఇక్కడ, ఇక్కడ లెఫ్ట్లో అండి.
కాదు కాదు, అడిగితే ఇచ్చేస్తాను.
yeah,
నాగార్జున గారు.
వర్మ గారు ఇక్కడ.
Sir, here sir.
Varma గారు, ఈ సినిమా చూసినప్పుడు వర్మ గారిలో ఇంత టాలెంట్ ఉంది, కానీ ఇప్పుడు అది ఎక్కడో రాంగ్ ట్రాక్లోకి వెళ్తుంది అని మాకు అనిపించింది. మీరు రియలైజ్ అయ్యారా ఈ సినిమా చూసి?
wrong ట్రాక్లోకి వెళ్తుంది కదా, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. అదే వర్మ గారు అంటే ఆ ఓడ్కా అనే సెటైర్లు వేసుకునే పరిస్థితి వచ్చేసింది. సో మీరు ఏమైనా రియలైజ్ అయ్యారా దీని తర్వాత, ఇది చూసిన ప్రాసెస్లో?
నా నెక్స్ట్ సినిమాలో చూస్తారు.
Sir, Nag sir, this is Sangeeta here from The Hindu. Hi, hi.
Sangeetha, hi hi.
Amazing job the technical team has done.
Yes.
I think the sound restoration as well as the picture quality and the color grading is like fantastic. Gives you the, it just takes us back into time. Okay. Do you think the success of this film, the reception of this film will spark the path for more restorations of films from the 80s?
Yeah, I have no doubt about it, that it will strike a path.
There's so many classics which మనం చూడాలనుకుంటున్నాము, చూడాలి. ఇక్కడే కాదు, తెలుగులో కాదు, Hindi, Tamil, everywhere. So it's fantastic path. I think again he's become a pioneer.
Yeah. Varma sir, I have one question for you. When I watched the film today, I really wanted to know if there's a backstory to Shiva's character also. Why I'm asking this is he comes across as very courageous, does not back down. There must be something in him that gives him that kind of resilience, isn't it?
Yeah. See, I mean, that's an interesting question. To start with, I always believed that to tell a backstory is actually somewhere kind of kills the anticipation of a character. ఇప్పుడు నేను ఓన్లీ థింగ్ ఏమి ఇచ్చాను, ఒకే ఒక్క సీన్లో Nagarjuna is practicing boxing, that would be kind of a certain logic that why he's able to fight so well. అదే చాలా సటిల్గా దాంట్లో ఇంకొక లవ్ సీన్ ఉంది, అమలాతో చిన్న కామెడీ ఉంది, అది అంత. దాన్ని మించి అసలు నేను ఎప్పుడు I didn't explain why exactly he's able to fight such dangerous goons or whatever. And the film is actually seen from Shiva. So you should not see Shiva independently. అతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి తన బ్యాక్గ్రౌండ్ అని చెప్తే the mystery of Shiva will go, and also it will deviate the topic from the world Shiva is entering. Yeah, that's my logic.
Nagarjuna sir.
Sir, నాకు sir.
Hi sir, this is Rani.
Hi.
Shiva సినిమాకి ముందు మీరు చేసిన సినిమాలు వేరు సార్, శివ తర్వాత వేరు. కానీ శివాకు ముందు చేసిన సినిమాలతో మీరు పోల్చుకుంటే ఈ స్టోరీ మీకు వర్మ గారు చెప్తున్నప్పుడు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏం ఆలోచించారు సార్?
నాకు ఇంతకుముందు కూడా నేను చెప్పాను ఇంటర్వ్యూస్లో కూడా, I was శివాకు ముందు of course I've done Geethanjali. Geethanjali నుంచి కొంచెం చేంజ్ ఓవర్ స్టార్ట్ అయింది.